ఈ ఫిబ్రవరి మాసం ప్రభు మనకిచ్చిన వాగ్దానం 68వ కీర్తన, 68వ కీర్తన 28వ వచనం, 68వ కీర్తన 28వ వచనం.
నీ దేవుడు నీకు బలము కలుగ నియమించి ఉన్నాడు.
నీ దేవుడు నీకు బలము కలుగ నియమించి ఉన్నాడు.
దేవా, నీవు మా కొరకు చేసిన దానిని బలపరచుము.
దేవా, ఆమేన్ చెప్పండి ఒకసారి గట్టిగా.
ఆమేన్.
వింటున్నారా? ఈ వాగ్దానం మీద ఈ సాయంకాలం మీరు సందేశాన్ని వినబోతున్నారు.
ఆమేన్.
ఈ వాగ్దానం మీద ఈ సాయంకాలం మీరు సందేశం, ఆ సందేశం పేరే ప్రత్యక్షత కూడిక. వాగ్దాన సందేశముతో ప్రభు మిమ్మలను బలపరచబోతున్నాడు.
ఆమేన్.
కాబట్టి ఈ వాగ్దానం మీద ప్రభు సాయంకాలం మనతో మాట్లాడబోతున్నాడు. ఎంత చక్కని వాగ్దానం చూడండి. అందరం కలిసి చదువుదామా? నన్ను డిస్ప్లే చేయమా? డిస్ప్లే చేయి. అందరు గట్టిగా చదవాలి.
నీ దేవుడు నీకు బలము కలుగ నియమించి ఉన్నాడు.
నీ దేవుడు నియమించి ఉన్నాడు.
దేవా, నీవు మా కొరకు చేసిన దానిని బలపరచుము.
దేవా, మరలా చదవండి రెండోసారి.
నీ దేవుడు నీకు బలము కలుగ నియమించి ఉన్నాడు. దేవా, నీవు మా కొరకు చేసిన దానిని బలపరచుము.
మరలా ఇంకొకసారి.
నీ దేవుడు నీకు బలము కలుగ నియమించి ఉన్నాడు.
నియమించున్నాడు.
దేవా, నీవు మా కొరకు చేసిన దానిని బలపరచుము.
ఒకటి, నీ దేవుడు నీకు బలము ఈ నెల ఫిబ్రవరి నెలలో అట్టి బలము దేవుడు నీకు కలగ చేయునుగాక.
ఆమేన్.
రెండవది, నీవు మా కొరకు చేసిన దానిని ఏం చేయమంటున్నారు?
బలపరచుము.
ఈ ఈ ఈ ఫిబ్రవరి నెలలో నీ కొరకు దేవుడు ఏదైతే చెయ్యను ఉద్దేశించున్నాడో దానిని నా దేవుడు బలపరచునుగాక.
ఆమేన్.
ఈ నెలలో ఏ కార్యమైతే దేవుడు చెయ్యాలని అనుకున్నాడో, నువ్వు ఏదైతే అడిగినవో నిశ్చయముగా నీ ప్రార్థనను దేవుడు బలపరచునుగాక, నీ కోరికను బలపరచునుగాక, నీ హృదయ వాంఛను బలపరచునుగాక.
ఆమేన్.
నీవు మోకరించి చేసిన ప్రతి ప్రార్థన అంశముకు జవాబునిచ్చి నిన్ను బలపరచునుగాక.
ఆమేన్.
వాగ్దానం మీద చేతులు పెట్టండి. అందరూ వాగ్దానం మీద చేతులు పెట్టండి. కన్ను తెరవద్దు, ఎవ్వరు కళ్ళు తెరవకూడదు. వాగ్దానం మీద చేతులు పెట్టండి. ప్రార్థన ప్రారంభించండి. ఈ వాగ్దానం నా జీవితంలో నెరవేరాలి, నా కుటుంబంలో నెరవేరాలి, నా పిల్లల విషయంలో నెరవేరాలి. అందరూ కూడా ప్రార్థన ప్రారంభించండి, ప్రార్థన ప్రారంభించండి.
నిశ్చయముగా నీ దేవుడు నీకు బలము కలగ నియమించి ఉన్నాడు. ఏ విషయంలో బలహీనపరచబడ్డావో, అది కుటుంబ విషయమా, ఆర్థిక విషయమా, వ్యాపార విషయమా, పిల్లల విషయంలో ఎప్పుడు బలహీనపరచబడ్డావో ఆ బలహీనతలో బలమునిచ్చుటకు నా దేవుడు ఈరోజు నీతో వాగ్దానం చేస్తున్నాడు. నీవు మా కొరకు చేసిన దానిని బలపరచుము. నిశ్చయముగా ఆయన ఏదైతే నీకు చెయ్యబోతున్నాడో నీ హృదయ వాంఛను తీర్చడానికి నిన్ను బలపరచబోతున్నాడు. నీ ప్రార్థనను బలపరచబోతున్నాడు. నీ కోరికను బలపరచబోతున్నాడు. ఇక నువ్వు బలహీనురాలివి కావు. నా దేవుడు నిన్ను బలపరచునుగాక. యేసు నామాన్ని అడుగుతున్నాము తండ్రి.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవే ఇచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవిచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మదినే మాకిచ్చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు, పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.